పెద్ది ఈ మూవీకి 1000 కోట్లు కొట్టే దమ్ముందా లేదా అనేది జెన్యూన్‌గా ముందే కామెంట్ చేయండి. మనం ఈ వీడియోలో ఈ సినిమాకి 1000 కోట్లు కొట్టే దమ్ము ఉందా లేదా అనేది క్లారిటీ అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మీకే ఒక ఐడియా అయితే వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ సినిమాలో ఎవరెవరు నటిస్తున్నారో మీరైతే తెలుసుకోవాలి. ఎంతమంది స్టార్ యాక్టర్స్ క్యాస్ట్ ఉన్నారో తెలుసుకోవాలి. మన టాలీవుడ్ నుంచి రామ్ చరణ్ గారు, జగపతి బాబు, మున్నాబాయ్, ఇంకా వేరే ఇండస్ట్రీ నుంచి శివరాజ్ కుమార్ గారు, ఇంకా జాన్వీ కపూర్, ఇంకా చాలా మంది అయితే ఈ సినిమాలో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా కామెడియన్స్ కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అలా ఈ సినిమా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక రోత స్టోరీతో అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి స్టోరీస్ అయితే మనం చాలా విన్నాం, చూసినాం కూడా. అలాంటి స్టోరీతో వస్తుందని చెప్పుకోవచ్చు ఈ పెద్ది సినిమా అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మన రామ్ చరణ్ గారు అయితే డిఫరెంట్ ఆటగాడులు అయితే కనిపిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆటగాడు అంటే అలాంటి ఆటగాడు కాదు. క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఏదైనా చేస్తాడు డబ్బుల కోసం. అలాంటి క్యారెక్టర్ మన రామ్ చరణ్ గారిది ఈ మూవీలో అని చెప్పుకోవచ్చు. గ్లింప్స్ అయితే ఒక లెవెల్‌లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓన్లీ క్రికెట్ మాత్రమే చూపించారని చెప్పుకోవచ్చు. ఈ గ్లింప్స్‌లో ఒక ట్రోలింగ్ అయితే గట్టిగా అయితే స్టార్ట్ చేసిర్రని చెప్పుకోవచ్చు. అదే క్రికెట్‌ని ముందుకొచ్చే కొట్టే విధానం అది ఎవరైనా ఆడతారా అలాని చాలా మంది అయితే ట్రోల్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదన్నీ నాన్‌సెన్స్. ఒక్కసారి సినిమా వచ్చిన తర్వాత మనమైతే తెలుసుకోవచ్చు ఏ సీన్ ఎలా ఉందనేది. ముందే మనమైతే గెస్ చేయడానికి ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ గ్లింప్స్ బట్టి, ఈ మూవీ మీద హైప్ బట్టి ఈ సినిమాకి 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే లేదు. నిజమే లేదు. నేనైతే జెన్యూన్‌గా చెప్తున్నా. 1000 కోట్లు అయితే అస్సలకి కేక్ వాకే కాదు ఈ సినిమాకి. ఎంత block buster to industry talk వచ్చినా సరే 800 కోట్ల గ్రాస్ అంతే. దీనికైతే ఎక్కువైతే దాటదు. నిజం చెప్తున్నా, పెద్దికైతే ఎక్కువ హైప్ ఉంది. బట్ కానీ 1000 కోట్ల కెపాసిటీ అయితే లేదు. ఎందుకంటే దీనికన్నా ముందు గేమ్ చేంజర్ 500 కోట్లు కొట్టి దీనికి హైప్ వచ్చుంటే ఈజీగా 1000 కోట్లు అయితే కొట్టేది. బట్ ముందు సినిమాని 200 కోట్ల గ్రాస్ మాత్రమే కొట్టింది కాబట్టి ఈ సినిమాకైతే 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే లేదని నేనైతే జెన్యూన్‌గా అయితే చెప్తున్నా. ఇదైతే 100%. మీరు ఈ సినిమా వచ్చినప్పుడు 1000 కోట్లు పక్కనే అనుకుంటారు. బట్ అదైతే రాంగ్. ఈ సినిమా 2026 మార్చ్ 27th అయితే వస్తుంది. ఆ రోజు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి బర్త్‌డే. ఇది నా ఒపీనియన్.